ఐ పోలవరం మండలం వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ మండల కన్వీనర్ పిన్నమరాజు వెంకటపతి రాజు పుట్టినరోజు వేడుకలు గురువారం ఘనంగా జరిగాయి. కేసనకుర్రుపాలెం వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో పుట్టినరోజు వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా అభిమానులు, పార్టీ నాయకులు, కార్యకర్తల సమక్షంలో భారీ కేక్ కటింగ్ నిర్వహించారు. అనంతరం ఐ పోలవరం మండల వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, ఆయన అభిమానులు పిన్నమరాజు వెంకటపతి రాజును కలిసి పుష్పగుచ్చాలతో పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేశారు. అదేవిధంగా సమీపంలోని జయబుద్ధ నగర్ గ్రామంలో అభిమానుల సమక్షంలో కేక్ కటింగ్ నిర్వహించి పుట్టినరోజు వేడుకలు జరుపుకున్నారు. ముందుగా మండల కన్వీనర్ పిన్నమరాజు వెంకటపతిరాజు భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం గ్రామస్తుల సమక్షంలో కేక్ కటింగ్ నిర్వహించారు.
Thank you, thank you, thank you. Ambedkar, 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 Ambedkar. నడిపోద్ది మీద చిన్న కన్ను పెట్టవద్దు. ఇలా చూడు, ఇటు చూడు. నువ్వు పెట్టద్దులా, ఆయన పెడతారా మీకు జ్వరం.
మధుగా టైం తర్వాత అందరూ
చూడమ్మా, ఇలా చూడు, ఇలా చిట్టు.
ఇలా ఇలా చూడండి.
మీ పాప
ఎలా చూడండి, ఎలా చూడండి, ఎలా చూడండి.
వెనకాల గురువు గారు వచ్చేలా ఉండాలి.
ఆ, ఆ, ఆ. ఆ. వచ్చేసింది అన్నాడు.
ఇలా చూడు బా, దగ్గర.
ఇలా ఇలా చూడు అనే.
తీయించావా? తీయించుకున్నారా?
ఈరోజు నా పుట్టినరోజు వేడుకలు మరి మీ గ్రామంలో మీ అందరి సమక్షంలో
తమ్ముడు ఒకసారి పక్కండు.
మధు ఒకసారి పక్కన.
చేసుకోవటం చాలా సంతోషకరంగా ఉంది. మరి ఎప్పుడు కూడా మీ గ్రామాన్ని వెన్నంటే ఉంటానని, ఏ ఏ ఏ సమస్య వచ్చినా కానీ, ఆనంద ఆనంద సమయంలో కానీ, మీకు ఏదైనా బాధల్లో ఎవరికైనా ఉన్నా కానీ నేను నాకు తోచిన విధంగా మీకు సహాయం చేస్తానని ఎప్పుడూ ఉంటున్నాను, అలాగే ఉంటానని కూడా మరి ఈ సందర్భంగా తెలియజేసుకోవడానికి సంతోషకరంగా నాకుంది. మీ అభిమానాలు ఎప్పుడు కూడా నేను మనసులో పెట్టుకుంటానని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి ఈవేళ వచ్చినటువంటి నా పుట్టినరోజు వేడుక వచ్చిన ప్రతి ఒక్కరికి, నాయకులకి, అలాగే అభిమానులకి, స్నేహితులకి అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. మరి మరి ఈ గ్రామ జయబుద్ధ నగర్ గ్రామస్తులందరికీ కూడా పేరు పేరున అందరికీ కూడా శిరస వహించి నమస్కారాలు తెలియజేసుకుంటూ, నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ గ్రామస్తులందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.